సంవత్సరం పూర్తి కావస్తున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక వారం 10 రోజుల పాటు సంబరాలకు పిలుపునిచ్చింది. ఒకవైపేమో హామీలిచ్చి ప్రజలను వంచింది, ప్రజల్ని మోసం చేసింది ప్రభుత్వం. 6 గ్యారంటీల పేరిట 66 హామీలు ఇచ్చి 400 పైచిలుకు రకాల పనులు అమలు చేస్తామని చెప్పి కేవలం ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఎక్కడ ఒక సమస్యను సంపూర్ణంగా అమలు చేసే పాపాన పోలే. దీని మీద ఇప్పటికే రైతులు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, మహిళలు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, లీజ్ ఫార్మర్స్ కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం నైజం తెలవడానికి కేవలం 9 నెలలు కాలం పట్టిందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఈ రంగం ఆ రంగం అని తేడా లేకుండా అన్ని రంగాల్లో విఫలమైనటువంటి ప్రభుత్వంగా నిలిచింది. భారతీయ జనతా పార్టీగా ఇప్పటికే అనేక సమస్యల మీద కాకుండా బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే ఏమరగబెట్టినామని చెప్పి నువ్వు సంబరాలు చేసుకుంటున్నావు, నువ్వు చేసిన మోసాలు చాలు అని చెప్పి మరొకసారి వాళ్ళ సంబరాలకు వాస్తవం ఏందో తెలియజెప్పే బాధ్యతలో భాగంగా భారతీయ జనతా పార్టీ నియోజకవర్గాల వారీగా ప్రజలతో ముచ్చడించడం, ప్రజల సమస్యలు తెలుసుకోవడం, సైకిల్ మోటార్ ర్యాలీ నిర్వహించడం, అవసరమైతే ప్రజలతో అక్కడ సభలు ఏర్పాటు చేసి చైతన్యపరచడం, వాళ్ళకు విశ్వాసం కలిగించడం. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో సరూర్ నగర్ స్టేడియంలో 7వ తారీఖు నాడు సాయంత్రం 3-4 గంటల మధ్యలో ఒక సభ నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించుకొని అక్కడ పెద్ద ఎత్తున ఆ సభ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పెన్షన్లు, కోల్పోయిన వాళ్ళు కావచ్చు, పెన్షన్లు పెరుగుతాయని చెప్పి ఆశపడ్డ వాళ్ళు కావచ్చు, ఆటో డ్రైవర్లుగా 12,000 రూపాయలు వస్తాయి సంవత్సరం అని చెప్పి భంగపడ్డలు కావచ్చు, ఇట్లా అనేక వర్గాల ప్రజలు దాంట్లో పాల్గొని ఈ ప్రభుత్వానికి నిరసన చెప్ప బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. కాబట్టి ఆ సభను సక్సెస్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.